అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. టుడే ఏంటంటే ఇవాళ అయితే వ్లాగ్స్ వచ్చేసి చూడండి, ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇవాళ ఏంటంటే మా ఇంటికైతే అన్నవరం నుంచి ప్రసాదం అయితే వచ్చిందండి. ఆ ప్రసాదాన్ని అయితే మేమైతే తీసుకొని అయితే తింటున్నాం చూడండి. అన్నవరం ప్రసాదం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఒకసారి అయితే తిన్నాను. సత్యనారాయణ స్వామి మళ్ళీ అయితే నేను దర్శించుకున్నాను, అంటే ప్రసాదంతో మొక్కైతే అలా తీసుకున్నాను అయితే ప్రసాదాన్ని. సో మళ్ళీ తిన్నాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. పిల్లలకి పెట్టి నేను నేను తింటున్నానండి. మా బంగారుగాడు అయితే వాడైతే తినను అనేసి అయితే అంటున్నాడు. వానికి తర్వాత అయితే తినిపిద్దామనేసి నేను తిన్నాను. చిట్టి తల్లికి పెద్దమ్మాయికి అయితే పెట్టాను. చిట్టి తల్లి అయితే కొంచెం చిన్న ఉంది కాబట్టి మెల్లి మెల్లిగా మింగుతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది కదా అన్నవరం ప్రసాదం అయితే. నాకైతే చాలా చాలా ఇష్టం. మళ్ళీ దర్శించుకున్నట్టయింది సత్యనారాయణ స్వామిని అయితే. నేను ప్రసాదాన్ని అయితే మస్తు ఎంజాయ్ చేసినానండి. ఈ ప్రసాదం ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఏందమ్మా అది?
రెండు వచ్చినాయి. ఇదేందో చూద్దాం, ఇదేందో చూద్దాం. ఫస్ట్ అయితే దీన్ని చూద్దామండి. అంటుంది బంగారు తల్లి, చింతల్లి నాకు చూపి అమ్మ అంటుంది.
ప్యాడల్ వాడుకుంటూ ఉండాలి, అక్కడ వాళ్ళు చూస్తారు.
పాడరా, ఏం కాదు. వావ్, మనకి ఇగో ఇవి కూడా వచ్చినాయి. టప్ టప్. అయ్యో అన్నీ ప్రెస్ అయినాయి వచ్చినాయి.
ఏంటి
కొన్ని ఉన్నాయిలే, ప్రెస్ చేయొచ్చు.
ఏంటివమ్మా అవి?
లెట్స్ ఇటు ఇటు కూసుకురా, ఈడ కూసుకురా.
చేస్తుంది అవేంటి?
అరే అరే లడ్డు లడ్డు లడ్డు. ఒక్క నిమిషం.
తీసి చూద్దాం. చూస్తా. ఇవేంటివమ్మా?
కదా ఆమెకు కదా తెలుసు.
అమ్మ తీసి చూద్దామా? అమ్మ నాకు ఇది కావాలి.
నీకు ఇస్తాను.
చెల్లి పట్టుకో
ఇవి ఇవి తీసి చూద్దాం.
ఒక నిమిషం ఆగు, ఇది మంచిగా తెలుసు కదా.
ఎట్లా తీయాలి తెలుసా? ఈ
ఐబ్రోస్ చేసుకోవడానికండి ఆర్డర్ అయితే చేసుకున్నాము. ఓపెన్ చేసినావా రాపి? నీట్గా హ్యాపీ కట్ అయితేనా? ఐబ్రోస్ చేసుకోవడానికి అంటే పిల్లలు ఉన్నారు కదా, సో వీలు అవ్వట్లేదు అనేసి ఆర్డర్ అయితే చేసుకున్నాను. చూస్తాను ఎలా చేసుకో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, వీడియో కూడా చేస్తాను. బట్ ఇదైతే బాగుంది కదా ఇది చేసుకోవడానికి తీసుకున్నామండి మేము. బయటికి వెళ్ళడానికి అయితే వీలైతే లేదనేసి, ఇంకా పిల్లలు ఉంటారు కదా, సో అందుకనేసి వీలైతే లేదు. సెకండ్ వన్ ఓపెన్ చేస్తాను చూడండి. చింతలేదు అటు పంపు. నెక్స్ట్ ఐటమ్ చైన్ తీసుకున్నాను గైస్.
అన్నీ నువ్వే కట్టేస్తావా?
Congratulations, cash back share with the screenshot.
ఇదేంటి చూస్తా
Electronic product for thirty minutes before use.
అమ్మా
Start something ఏదో ఉంది, దాన్ని కూడా చూద్దాము.
తీస్తున్నా.
ఇట్లా పడితే అట్లా ఓపెన్ చేయలేదు, ఇట్లా నీట్గా ఓపెన్ చేయాలి.
ఓహో,
This chain అండి, అంటే గోల్డ్ చైన్ లాగా వన్ గ్రామ్ గోల్డ్ తెలుసు కదా,
నాకా
వన్ గ్రామ్ గోల్డ్ లెక్క అండి తీసుకున్నాను. బాగుంది. ఏమి బాగా స్మూతీ హ్యాపీ, చాలా బాగుంది చూడండి.
కంగ్రాచులేషన్.
అంటే ఇట్లా చూడితే ఆన్లైన్లో నచ్చిండే, సో తీసుకున్నాను. తక్కువ ప్రైజే అండి, మీరు కూడా meeshoలో చూసుకోండి, కాస్ట్ తక్కువనే పడుతుంది అనేసి అయితే తీసుకున్నాను.
కంగ్రాచులేషన్
ప్రోడక్ట్ అయితే బాగుంది, నచ్చేసింది నాకైతే. నచ్చితే కనుక మీరు కూడా తెచ్చేసుకోండి ఈ ప్రోడక్ట్ని, బాగుందండి.
కంగ్రాచులేషన్.
ఓకే, ఇవి రెండు ఇవి రెండు అయితే నేను తీసేసుకున్నాను.
నచ్చుతుంది చూడు
నచ్చితే మీరు కూడా తీసుకోండి.
అమ్మ, ఇది చూస్తాను.
వేసుకో.
వేసుకో వేసుకుంటావా? వేసుకో. ఇట్లా చిన్నపిల్లలు ఎట్లనే చేస్తారు కదా, సో మా చిట్టలు కూడా అట్లనే చేస్తుంది. ఏది కావాలంటే అది కావాలంతే తనకు. తక్కువ ప్రైస్ అండి ఇది, తక్కువ ప్రైస్ దగ్గరనే వచ్చేసింది. మీరు కూడా నిదానంగా నీట్గా ఇంట్లో కూర్చొని ఐబ్రో షేప్స్ షేప్ని అయితే తీసుకోవచ్చండి. ఐబ్రో రైజర్ అంట ఇది, రైజర్ రిమూవ్ అండి ఇది. తీసుకోండి మీరు కూడా, మనకి ఇష్టం వచ్చిన షేప్లో తీసుకోవచ్చు.
అమ్మ పెట్టు వేసుకో.
బయటికి పోయే కన్నా ఒకసారి మనకు అలవాటు అయిందనుకో ఆటోమేటిక్గా మనమే బ్యూటిఫుల్గా I eyebrows అయితే చేసుకోవచ్చు. మా ప్రోడక్ట్ని అయితే మీరైతే ట్రై చేయండి. అంటే అప్పటికప్పుడు సమ్ టైమ్స్ అయితే మనకైతే బిజీ బిజీ వర్క్స్ ఉన్నప్పుడు కూడా ఐబ్రోస్ అలానే ఉండిపోతే కంపల్సరీ అయితే పోవాల్సి వస్తుంది.
ఇంత పెద్ద చేను చూసారా?
అంతెందుకు ఫైవ్ మినిట్స్లో మనమే చేసుకోవచ్చు ఇంట్లో. నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. నాకు నచ్చింది. ఇంకోటి మనమే అలవాటు చేసుకుంటే అయిపోతుంది, ఎప్పుడైనా చేసుకోవచ్చు అనేసి అయితే.
చిన్న పాపలు కూడా వచ్చినాయి.
ఆ, చిన్న పాపలు
మంకీలు వచ్చినందుకు మా పిల్లలు అయితే మస్తు ఖుషి అవుతున్నారు చూడండి. మంకీ అట్లుంటుందా నాన్న?
పోతారా? తీసుకుపోతుంది, తీసుకుపోతుంది, పోతారా?
ఎక్కడ ఎక్కడుంటారు వారు?
లడ్డు పోతావా? దాన్ని ఎమ్మడే పోతావా? మంకి ఎమ్మడే పోతావా?
పోతా పోతా.
అరే వస్తున్నాయి, హ్యాపీ గొడవడనీకి వస్తున్నాయి చూడండి. మూడు
బండి ఎంతగానో ఉంటుంది చూడమాయన ఇంకా.
మక్కీ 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 మక్కీ.
ఇగో ఎట్లా ఆడుతున్నాయి హీరో.
మక్కీ మక్కీ మక్కీ.
అట్లుంటాయా మంకీస్?
వాయమ్మ నన్ను చూసిన మంకీ
ఏ హ్యాపీ పలుకుతున్నాయి ఎక్కువ
పైకి వస్తాయి.
వస్తుంది. ఎవరు నన్ను పిలిచిందని అడుగుతుంది.